హై వ్యూవర్స్, మామూలుగా పోలీసులు అనేవాళ్ళు రాజకీయ నాయకుల దగ్గర ఎలా ఉండాలండి? పోలీసులాగే ఉండాలి. మన దగ్గర అండి పోలీసులాగే ఉండాలి. సరే, మన దగ్గర రక్షక భటుల్లా ఉండాలి, మనకు అండగా ఉండాలి, మనకు ధైర్యం చెప్పాలి, మేము మీకోసం ఉన్నామని చెప్పాలి. అదే పొలిటీషియన్స్ దగ్గర అయితే ఛాన్సేలా. పొలిటీషియన్స్ దగ్గర ప్రజల దగ్గర ఉన్నట్టు అస్సలు ఉండకూడదు. మనతో పబ్లిక్తో సెల్ఫీలు తీసుకోవచ్చు, మంచి పని చేస్తా ఉన్నట్టు కావచ్చు, నేను నీకు అభిమానం అని చెప్పేసి కావచ్చు, అదంతా వేరు. అసలు పొలిటీషియన్స్ రూలింగ్ పార్టీ అయినా అపోజిషన్ అయినా ఎవరైనా కానీ వాళ్ళతో పోలీసులు ఏదన్నా కార్యక్రమంలో ఫోటోలు దిగటమో అకేషన్ వైజ్ ఉంటే అది వేరే. నార్మల్గా వాళ్ళకి రక్షణగా ఉండాలి, అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవాలి, ప్రోటోకాల్ వైజ్ పాటించాలి. సార్ నేను మీకు అభిమానిని అంటూ వెళ్ళి ఫోటోలు దిగటం అంటే సర్వీస్ రూల్స్ వైలేట్ చేయటం. సరే, బయట ఏదో అయిపోయిందిరా బాబు అనుకుందాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి హయాంలో పోటీ పడి మరీ పోలీసులు జగన్ పొగట్టం కానీ, కొంతమంది అంబేద్కర్ అన్నారు, కొంతమంది జీసస్ అన్నారు, ఓయ్ అమ్మ తెగబోడేసారు, దరిద్రం, అది వదిలేయండి, అయిపోయింది బయట అది ఓకే అయిపోయిందా. జైలు, అది జైలు దగ్గరికి ఒక పర్సన్ ఎందుకు వస్తాడు? అయితే నేరం చేసి వస్తాడు, లేదా కేసులో రిమాండ్లో అన్నా ఉంటాడు, లేదా ఎవరైనా పరామర్శించడానికి వస్తాడు. ఓ పోలీసు అక్కడ డ్యూటీలో ఉన్నారు. డ్యూటీలో జైలు దగ్గర ఉన్నటువంటి పోలీసు వచ్చినటువంటి పొలిటీషియన్స్తో సార్ సార్ నేను మీ అభిమానిని సార్, సెల్ఫీ కావాలి సార్ అంటూ, నేను ఆమెను ఎగతాళి చేయట్లా, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, ఓకేనా? అమ్మాయి అయినా అబ్బాయినా ఎవరైనా సరే ఓవర్ ఎమోషన్ ఫీల్ అయిపోయి మీ అభిమానిని, చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా జగన్ రెడ్డి ఎవరైనా సరే మీ అభిమాని సార్ సెల్ఫీ కావాలి సార్ అంటూ, అరే భగవంతుడు వాళ్ళ కూతురు కూడా తీసుకొచ్చింది బాబా ఆమె. ఆమె అనంతపురం జిల్లా అయాషా భాను గుంటూరు జైల్లో చేస్తుంది డ్యూటీ. ఏంది జగన్మోహన్ రెడ్డి ఈరోజు వస్తున్నాడు నందిగం సురేష్ పరామర్శించడానికి, బయట మనకి ఛాన్స్ దొరికింది రామ్ అని వాళ్ళ కూతురు కూడా పిలిపించిందంటే ఈమె. అసలు ఏందండి అసలు ఇంత పిచ్చిగా ఇంత అమాయకంగా ఉన్నారు అసలు వీళ్ళు? పోలీసులా లేదంటే వైసీపీ బానిసలా? ఇటువంటి వాళ్ళు ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే లోపలన్నా సార్ సార్ ఏం కావాలి సార్, బిర్యానీ తింటారా సార్, సార్ జున్ను తీసుకురావాలి సార్, సార్ ఫోన్ ఏమైనా ఏమన్నా సార్, సార్ వీడియో గేమ్ ఏమైనా ఆడుకుంటారా, పబ్జీ ఏమైనా ఆడుకుంటారా, గేమ్ ఏమైనా, ఇంతే కదా. ఇంక జగన్ బయట ఉండేది లోపల ఉంటే ఏంది? ఇప్పుడు ఆమె జగన్కి అభిమాని అంటూ మీ చెయ్యవండి అంటూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అంటూ పిచ్చి పిచ్చిగా ఆమె బిహేవ్ చేసిన విధానం మీరు అంతా ఆల్రెడీ చూశారు కదా. ఆమెకు ఛార్జ్ మేము ఇచ్చారండి పోలీసులు. ఏందమ్మా ఇది, జైలు దగ్గర డ్యూటీ చేస్తూ వచ్చిన పొలిటీషియన్ దగ్గర వచ్చేసి ఆ సెల్ఫీలు ఏంది, ఆ చెంపలు I mean ఆయన చేతి ఆశీర్వాదాలు అంటే ఆ చేయికి ముద్దు పెడుతుంది, ఏందమ్మా ఇవన్నీ అని చెప్పేసి ఛార్జ్ మేము దాఖలు చేశారు, ఎక్స్ప్లెనేషన్ నువ్వు అని చెప్పేసి. అదంట కక్ష అంట, అదంట ఏమంటారు దాన్ని, జగన్ మీద అవతల చూపిస్తున్న ప్రేమ తట్టుకోలేకపోవటం అంట. ఊరయ్యా బుద్ధి బుర్ర జ్ఞానం ఏమైనా ఉన్నాయరా మీకు అసలు? రాజ్యాంగాన్ని ఎటు ఫాలో అధికారంలో ఉన్నప్పుడు సర్వీస్ రూల్స్ మీకు తెలియవు, కనీసం ఓడిపోయిన తర్వాత అని తెలుసుకోవాలి కదా. పోలీసులు అంటే కొన్ని రూల్స్ ఉంటాయని, వాళ్ళు అందరిలాగా ఉండేటట్టు ఉండకూడదని. యూనిఫామ్లో ఉండి సెల్ఫీ కావాల్సిన మీ అభిమాని సార్ అంటూ మీదకి ఎగబడతామా? ఆయన పెద్ద పాస్టర్ లాగా బ్లెస్సింగ్స్ ఇవ్వటమా తల మీద పెట్టి? ఛార్జ్ మేము ఏం చేయాలండి ఇటువంటి పోలీసులకి? దాన్ని తప్పట్టింది వైసీపీ. అఫ్ కోర్స్ వాళ్ళు బతికే ఇంకా అంత, వాళ్ళు చేసే దిక్కుమాల పనులన్నీ కరెక్ట్, అవతల రూల్స్ ప్రకారం వెళ్ళే మొత్తం తప్పులు. మీరు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళు కానీ మీరు కానీ పోలీస్ అండి, జైలు దగ్గర డ్యూటీ అండి మీకు. వచ్చిన పొలిటీషియన్ మీ అభిమాని అంటూ సెల్ఫీలు దిగుతూ మీ పిల్లల్ని కూడా పట్టుకొని సెల్ఫీలు దింపుతారా? మీ అభిమాని అంటూ ఆడ ఆ రకంగా ఆనందాన్ని ప్రకటిస్తారా? ఇవి చూసిన ఎవరికైనా ఏమనిపించింది? జైల్లో ఉన్న నందిగం సురేష్కి ఏ do ఏ ఏమంటారు ఏ డోకా ఉండదు, ఆయనకు అందాల్సిన అన్ని ఫెసిలిటీస్ అందుతాయి, ఎందుకంటే ఈ ముందు కదా అంటారు. అవునా కాదా? అవునా కదా? మీరే చెప్పండి. సామాన్యుడు చూసేవాడికి ఏమనిపించింది చెప్పండి ఈ వీడియో చూస్తే? ఆమె చర్యలు తీసుకోలేదు మీరే చెప్పండి. ఒక ఆడ మనిషిగా ఆమెని నేను గౌరవిస్తున్నా అండ్ ఒక పోలీస్గా రెస్పెక్ట్ ఇస్తున్నా, కానీ ఆమె చేసిన పని ఉందే అది ఇంకోళ్ళు ఎవరు చేయకూడదు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వాలా? యాక్షన్ తీసుకోవాలా లేదా? అండ్ ఎక్కడైనా గుర్తుంచుకోండి, మీరు ఏ పొలిటీషియన్కైనా ఏ హీరోకైనా ఏ సెలబ్రిటీకైనా అభిమానిగా ఉన్నప్పుడు మీ దరిద్రాన్ని పట్టుకుని మీ పిల్లల మీద రుద్దకండి. అండ్ పిల్లలైనా పెద్దలైనా మీరు ఎవరికైనా అభిమాని అనుకున్నప్పుడు ఎందుకు అభిమానం అనేది మీరు క్రాస్ చెక్ చేసుకోండి. వాళ్ళు చేసిన మంచి ఏంటి, వాళ్ళకున్న స్కిల్స్ ఏంటి, అందుకే మేము అభిమానం అయ్యాము. మరి వాళ్ళు చేసిన చెడు, వాళ్ళు చేసిన పాపాలు అవి తెలిస్తే అభిమానంగా ఉంటారా? దూరంగా జరగాలి కదా. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అభిమానులు ఎవరైతే క్రాస్ చెక్ చేసుకోండి, ఎంత వినాశనం చేశాడో అండ్ ఈరోజు వచ్చేసి ఎంత బురదలుతూ ఉన్నాడు జనాల మీద కానీ ఈ అధికార పార్టీ మీద కానీ.